హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ అండి, అదే అరటికాయ పిండి మిరియము. సో మనకి ఆనియన్స్, టమాటా వీటి వేటితో పని లేదండి, ఒక అరటికాయ ఉంటే చాలు. ఇలా మంచి గుమగుమలాడే పిండి మిరియం చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, మిరియాలు మాత్రం 1 స్పూన్ వేసుకుంటున్నాను అండి, కారం సరిపడా. కొంచెం ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మంచి వాసన వచ్చే వరకు. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ బియ్యం వేసుకుంటున్నాను, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పలుకులు వేసుకుంటున్నాను. ఇవన్నీ సిమ్లోనే వేగాలండి, కొంచెం టైం పడుతుంది, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మిరియాలు వేస్తున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసాను ముందే, అది కూడా వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకోవాలి. కందిపప్పు కూడా నేను ఉడకబెట్టేసానండి, చిన్న గ్లాస్ కందిపప్పు. దాన్ని బాగా మెత్తగా బీట్ చేసుకోవాలన్నమాట, ఎక్కడ పప్పులు లేకుండా. నేనైతే విసుకుతో ఇలా చేస్తున్నాను. సో మెత్తగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను అరటికాయ ఒక అరటికాయ తీసుకొని ఉడకబెట్టేసాను. చూడండి, అరటికాయ బాగా ఉడికిపోయినాయి కదా. అరటికాయ ఉడికాయ లేదో చూసుకుందాము. ఒక అరటికాయ చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఇలా ఉడకబెట్టేసుకున్నాను. ఇందులో ఒక 2 గరిటెలు కందిపప్పు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవద్దండి, మరీ చిక్కబడిపోతుంది, చూసుకొని వేసుకుందాము. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది కూడా వేసేసుకొని దీంట్లోనే వాటర్ కూడా కలిపి వేసేసుకోవాలి. వాటర్ కూడా చూసుకొని పోసుకోండి, మరీ ఎక్కువ పోసుకోవద్దు. కొంచెం వాటర్ పోసి కలుపుకున్నాను, ఇంకా వాటర్ పడతాయండి దీనికి. నేను వాటర్ పోసుకొని వాటర్ పోసేసుకుంటున్నాను ఒక పెద్ద గ్లాస్ నిండా. చూడండి, నాకు ఇంకా పడతాయి, నేను వాటర్ కూడా పోసేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. బెల్లం అండి, ఒక 2 స్పూన్స్ బెల్లము. బెల్లం వేసుకుంటే పిండి మిరియానికి చాలా బాగుంటుంది అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తెల్లనివ్వాలండి. ఇది తెల్లుతుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి, అంత బాగుంటుంది. ఇందులోనే కొంచెం ఇంగు కూడా వేసేసుకొని తెల్లనివ్వాలి.
ఎక్కువ మరగనివ్వకూడదండి, బాగా చిక్కబడిపోతుంది. ఎలాగో చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది అనమాట. సో కొంచెం సేపు ఒక 5 to 10 minutes ఉంచేసి తీసేయడమే. సో రెడీ అయిపోయిందండి పిండి మిరియము. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనకి సాంబారు పప్పు బోరు కొట్టినప్పుడు సో ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే సర్వ్ చేసేస్తున్నాను అరటికాయ పిండి మిరియం. సో రెడీ అయిపోయింది. నేనైతే తిరగమాత కూడా వేసేస్తున్నాను. కొంచెం నూనె వేసి 4 మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పైన వేసేసుకుంటున్నాను వేడి వేడి తీసుకొని వచ్చి. సో రెడీ అయిపోయిందండి. సో మనకి కర్రీస్, పప్పు, సాంబారు ఏదైనా బోర్ కొట్టినప్పుడు కొంచెం మనకి టేస్ట్ మార్చుకోవాలనిపిస్తుంటుంది కదా. సో ఇది చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. మసాలాలతో పని లేదు, ఏం పని లేదు. మనకి సాంబార్ టేస్ట్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి, తప్పకుండా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.